ప్రస్తుతం కోలీవుడ్ మొత్తం ఏదైనా సినిమా కోసం ఎదురు చూస్తుందా అంటే విజయ్ నటించే చివరి చిత్రమే అది. దళపతి పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్న వేళ లాస్ట్ ఫిల్మ్ కు చాలా క్రేజ్ ఉంది. అయితే విజయ్ నటించే లాస్ట్ ఫిల్మ్ కు ఓ రీమేక్ మూవీ అని, అది కూడా తెలుగు సినిమానే రీమేక్ చేస్తున్నాడనేది విజయ్ ఫ్యాన్స్ కు నిద్ర పట్టకుండా చేస్తోంది.
తమిళ స్టార్ హీరో విజయ్ నటించే లాస్ట్ మూవీపై వస్తున్న రూమర్స్ అటు కోలీవుడ్ ను ఇటు టాలీవుడ్ ను షేక్ చేస్తున్నాయి. దళపతి చివరి చిత్రం ఓ రీమేక్ మూవీ అని, అదే సినిమాను దర్శకుడు వినోద్ తెరకెక్కించబోతున్నాడని జోరుగా ప్రచారం సాగుతోంది. సినిమాకు ఎంపిక చేసిన స్టార్ కాస్ట్ కూడా రూమర్స్ ను నిజం చేస్తున్నాయి. లాస్ట్ ఇయర్ టాలీవుడ్ లో దసరా పండక్కి రిలీజ్ అయిన భగవంత్ కేసరి మూవీనే ప్రస్తుతం విజయ్ రీమేక్ చేస్తున్నాడని, ఇటీవలే ఈ సినిమా రీమేక్స్ రైట్స్ ను భారీ ధర వెచ్చించి కొనుగోలు చేశారని టాక్. తెలుగులో బాలయ్య చేసిన పాత్రను ప్రస్తుతం విజయ్ రిపీట్ చేయబోతున్నాడు. శ్రీలీల క్యారెక్టర్ ను ప్రేమలు హీరోయిన్, అలాగే కాజల్ రోల్ ను పూజా హెగ్డే చేయనుందని కోలీవుడ్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. గోట్ తర్వాత విజయ్ నటించే చివరి చిత్రం. ఆ తరువాత పూర్తిగా పాలిటిక్స్ లో బిజీ అవుతానంటున్నాడు దళపతి. ఈ దశలో విజయ్ కోసం దర్శకుడు వినోద్ పవర్ఫుల్ పొలిటికల్ స్టోరీని రెడీ చేశాడని అందరూ ఊహించారు. విజయ్ రీమేక్ కు గ్రీన్ సిగ్నల్ ఇస్తాడని ఎవరూ ఊహించలేదు. పైగా విజయ్ కెరీర్లో చాలా వరకు రీమేక్స్ ఉన్నా ఈ మధ్య కాలంలో ఎప్పుడూ కూడా విజయ్ రీమేక్స్ వైపు చూడలేదు. కానీ లాస్ట్ ఫిల్మ్ కోసం మాత్రమే విజయ్ రీమేక్ వైపు చూడటం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు.